అననీయ సప్పీరాలు వీళ్ళు దేవుని నమ్ముకున్న తర్వాత ఎందుకు చనిపోయారు? ఈ వీడియోలో మనం విందాం. Biblemission pvr channel వీక్షిస్తున్న మీకందరికీ మరణాత. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని విశ్వాసులారా, ప్రభునామమున కృపా సమాధానములు మనకందరికీ మెండుగా కలుగునుగాక. ఆమేన్. ఈ అననీయను గురించి అపోస్తుల కార్యంలో మనకు ముగ్గురు కనబడతారు. ఈరోజు ఈ వీడియోలో అననీయ సప్పీరా అనే భార్యాభర్తల గురించి ఈరోజు మనం విందాం ప్రియులారా. ఈ అననీయ అనే పదము హిబ్రూ పదము. ఈ అననీయ పదము గ్రీకు పదము నుండి హిబ్రూ పదంగా మార్చబడింది. ఈ అననీయ పదమునకు దేవుడే సహాయకుడు అని అర్థము ప్రియులారా. అలాగే సప్పీరా అంటే అందమైనది, తర్వాత లేదా సొగసైనది అని అర్థం వస్తుంది ప్రియులారా. సరే, ఈ అననీయ సప్పీరా గురించి ఈరోజు మన ఈ వీడియోలో విందాం ప్రియులారా. సరే, యేసుక్రీస్తు వారి భూలోకంలోకి వచ్చి 33.5 సంవత్సరాలు జీవించి ఆయన మనందరి కొరకు సిలువ మరణం పొంది, సిలువ వేదన పొంది, ఆయన ఆ యొక్క సిలువల మరణం పొందిన తర్వాత మూడవ రోజు లేచి, మూడవ రోజు తిరిగి లేచి భూలోకంలో కొంతకాలం ఉన్న తర్వాత ఆయన పరలోకమునకు ఆ యొక్క ఆయన ఆరోహణమవుతారు ప్రియులారా. ఆయన ఆరోహణమై వెళ్ళిపోయిన తర్వాత ప్రియులారా, యేసుక్రీస్తు శిష్యులైన వారు ఈ యొక్క యెరూషలేము వీధిలో అందరికీ యేసుక్రీస్తు వారి గురించి, యేసుక్రీస్తు వారిని నమ్మండి, యేసుక్రీస్తు వారి నిజమైన దేవుడు, ఆయనే సృష్టికర్త, నిత్య నరకాగ్నుల నుంచి తప్పించే దేవుడు కనుక ఆ యేసుక్రీస్తు వారే ఈ భూలోకంలో కొంతకాలం తర్వాత కొంత ముప్పు వస్తుంది, ఆత్మలను రక్షించే దేవుడు ఎవరంటే ఆ నరకాగ్నుడికి వెళ్లకుండా దేవుడే ఆ యేసుక్రీస్తు వారే కాపాడతారని చెప్పి ఆ యొక్క యెరూషలేము వీధిలో యేసుక్రీస్తు వారి గురించి ఆయన మేము నమ్ముకున్నాము, ఆయన మేము తాకాము, ఆయన నిజమైన దేవుడు అని బోధిస్తూ అన్న సమయంలో చాలామంది యూదులైన వారు యేసుక్రీస్తు వారిని నమ్మి ఆయనే నిజమైన దేవుడు అని చెప్పి, ఆయనే నా సొంత రక్షకుడు అని చెప్పి బాప్తిసం పొంది చాలామంది దేవుని వైపు తిరుగుతారు ప్రియులారా. అటువంటి సమయంలో ప్రియులారా, ఈ అననీయ సప్పీరాలు కూడా, ఈ భార్యాభర్తలు కూడా యేసుక్రీస్తు వారి గురించి విని వీరు కూడా మారి బాప్తీసం పొందిన వారుగా కనబడతారు ప్రియులారా. ఆనాటి కాలంలో ఆ యొక్క యూదులైన వారు చాలామంది కూడా యేసుక్రీస్తు వారి గురించి బాప్తీసం పొందిన తర్వాత వీరందరూ కూడా వారికి కలిగిన ఆస్తి అంతటిలో అవి పొలములు కానీ ఇండ్లు కానీ అన్నీ కూడా అమ్మి దేవుని దగ్గరికి తెచ్చేవారు ప్రియులారా. ఏదైతే అనుకుంటారో ఆ సొమ్మును తెచ్చి అపోస్తులకి ఇచ్చినట్లుగా వారు భావించేవారు. అంటే అపోస్తులు అనగా ఏంటంటే వారు దేవుని సేవకులు కనుక మేము దేవునికి ఇచ్చుచున్నామనే ఆశతో వారందరికీ కలిగిన ఆస్తి అంతటిలో వారు అమ్మి వీరికి ఇచ్చినట్లుగా మనకు బైబిల్ గ్రంథము అపోస్తుల కార్యము 4వ అధ్యాయము యొక్క 34వ అధ్యాయం మనం చదువుకుంటే చూడండి, ఒకసారి చదువుకుందాం ఒకసారి.
అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము 34వ వచనంలో, భూములైనను ఇండ్లైనను కలిగిన వారందరూ వాటిని అమ్మి అమ్మిన వాటిని వెలతెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టుచూ వచ్చిరి. ఆ తర్వాత చూస్తే ప్రియులారా, ఎప్పుడైతే అపోస్తుల వారికి ఇచ్చారో వీరందరూ కూడా ఇంకా బహుగా విస్తరించబట్టు కనబడుతుంది ప్రియులారా. ఎప్పుడైతే వీరు తెచ్చి ఇచ్చారో, అపోస్తులకు ఇచ్చారో, వారికి ఏ కొదువ లేకుండా దేవుడు చేసేవారు ప్రియులారా. అలాగే ఈ అననీయ సప్పీరాలు కూడా వీరికి కలిగిన ఆస్తిలో ఆ యొక్క పొలమును అమ్మి, ఆ పొలమును అమ్మి తెచ్చి డబ్బులు ఈ అపోస్తులకు ఇద్దామని చెప్పేసి వీరు కూడా తెచ్చి ఆ యొక్క అమ్మిన తర్వాత వీరికి ఒక సైతాను వారికి ఇరువురిలో ఒక సైతాను దూరి వారికి ఏంటంటే అమ్మినదంతా ఇవ్వాలా, ఈ అపోస్తులకి ఇవ్వాలా అని చెప్పేసి వారు ఏం చేశారంటే ప్రియులారా, ఆ యొక్క పొలంలో సగం డబ్బును దాచివేశారు. ఒక సగం డబ్బును వారికి వచ్చిన ఆ అమ్మిన డబ్బును సగం డబ్బు దాచివేసి సగం డబ్బు ఇద్దామని చెప్పేసి ఎప్పుడైతే వీరి మనసులో అనుకున్నారు ప్రియులారా, వీరు అనుకున్నారు. అనుకున్న తర్వాత ఈలోగా అపోస్తులైన వారు ఆ యొక్క వీరి దగ్గరకు వచ్చినప్పుడు వీరు అడిగినప్పుడు, అయ్యా మీరు ఎంత అమ్మారంటే మేము ఎంతకే అమ్మాము అని ఎప్పుడైతే ఆ యొక్క పేతురు గారితో చెప్పగానే అననీయ అనే వ్యక్తి, ఆ మనుషుడు ఎప్పుడైతే పేతురు గారితో చెప్పగానే ఈయన కింద పడి చనిపోయినట్లుగా మనకు కనబడుతుంది ప్రియులారా. సో మనం చదువుకుందాం ఒకసారి. ఇదే అపోస్తుల కార్యము 5వ అధ్యాయము ఆ యొక్క మొదటి వచనం చదువుకుందాం ఒకసారి. అననీయను ఒక మనుషుడు తన భార్యను సప్పీరాతో ఏకమై పొలమమ్మెను. భార్య ఎరుకని వాడు దాని వెలలో కొంత దాచుకొని కొంత తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టెను. అప్పుడు పేతురు, అననీయ, నీ భూమి వెలలో కొంత దాచుకొని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయంలో ప్రేరేపించుచున్నది అనే మాట మనకు కనబడుతుంది ప్రియులారా ఇక్కడ. అంటే ఎప్పుడైతే పొలమును అమ్మిన తర్వాత డబ్బును చూచి ఈ అననీయ మనుషుడు ఆ యొక్క సప్పీరాలు ఏంటంటే కొంత దాచుకున్నారు వాళ్ళు. కానీ ముందిచ్చే వారైతే వారు దాచుకోలేదు. వచ్చినదంతా కూడా మేము దేవునికి ఇవ్వాలని చెప్పేసి వారు ఇచ్చేశారు. వారికి ఏ కొదువ లేకుండా కనబడుతున్నారు. ఇక్కడ వీరిని చూస్తే, ఈ అననీయ సప్పీరాలు చూస్తే ఇక్కడ ఏం చేశారంటే కొంత డబ్బును వారు దాచుకుని ఆ మిగతాది దేవుడికి ఇవ్వాలని చెప్పేసి వారు అనుకున్నారు. ఎప్పుడైతే ఈ సైతాను వారిలో ప్రవేశించి ఎప్పుడైతే ఈ యొక్క పేతురు గారి దగ్గరకు వచ్చినప్పుడు వీరు పేతురు అడుగుతున్నారు, ఎందుకయ్యా అననీయ మీరు పరిశుద్ధాత్మను మోసపుచ్చుతున్నారు, ఎందుకు మీరు మనుషులకి ఇచ్చిస్తున్నారని మీరు అనుకుంటున్నారు, కానీ పరిశుద్ధాత్మను మీరు మోసపుచ్చుచున్నారు అనే మాట మనం చెప్పగానే ఆ యొక్క అననీయ మనుషులు చనిపోయినట్లుగా ఇదే వచ్చిన మనకు కనబడుతుంది ప్రియులారా. మళ్ళా ఎప్పుడైతే ఈ యొక్క అననీయ వ్యక్తి పేతురు గారికి అపోస్తులైన వారికి అబద్ధం చెప్పినప్పుడు ఎప్పుడైతే ఈయన చనిపోయాడో తర్వాత ఒక ఇద్దరు మనుషులు వెళ్ళి అననీయ వ్యక్తిని పాతిపెట్టి వస్తున్నారు ప్రియులారా. ఈలోపు ఈ సప్పీరా ఉంది కదా, ఈవిడ కూడా వచ్చి తన భార్య అననీయ భార్య సప్పీరా వచ్చి ఆమెకు ఇక్కడ జరిగిన ఏమీ తెలియదు. ఆమె వచ్చిన తర్వాత అపోస్తులైన వారు ఆమెను అడుగుతున్నారు, అమ్మా సప్పీరా, మీరు పొలం ఎంత అమ్మారు అని అనగానే మేము కూడా ఆమె కూడా అబద్ధం చెప్తుంది. పరిశుద్ధాత్మ మోసపుచ్చి ఆమెలోను కూడా సైతాను దూరి ఆమె ఏమంటుందంటే మేము పొలం ఇంతకేం అమ్మామయ్యా అనే మాట చెప్పగానే ఆమె కూడా చనిపోయినట్లుగా ఇదే గ్రంథంలో మనకు కనబడుతుంది ప్రియులారా. ఈ ప్రియులారా గమనించండి ఒకసారి. ఈ అననీయ సప్పీరాలు దేవుని గురించి విన్నారు, దేవుని గురించి విన్నారు, ఆ యొక్క దేవుని ఆత్మను పొందారు, పరిశుద్ధాత్మను పొందారు, అలాగే బాప్తిసం పొందారు. కానీ వీరు చేసిన పని ఏంటంటే, వారు అనుకున్నారు నేను ఈ కానుక దేవుడికి ఇవ్వాలనుకున్నారు. అనుకున్న తర్వాత ప్రియులారా, ఆ యొక్క ఎప్పుడైతే సైతాను వచ్చి వారు పొలం అమ్మిన తర్వాత ఆ మొత్తం తెచ్చి ఇవ్వకుండా సైతాను వారిలో దూరి పరిశుద్ధాత్మ మోసపుచ్చి మేము ఇంతకే అమ్మామని చెప్పేసి వారు అబద్ధం చెప్పి ఉన్నారు. కనుక వారికి మరణానికి పాత్రలుగా కనబడ్డారు ప్రియులారా. మనము కూడా ఏంటంటే దేవుడికి ఎప్పుడైనా సరే మనం చెయ్యాలనుకుంటే, ఏమైనా చెయ్యాలని మన మనసులో అనుకుంటే ప్రియులారా, అనుకుంది చేసేయండి. ఎందుకంటే చూడండి ప్రియులారా, ఈ అననీయ సప్పీరాలు మన జీవితాలకు ఒక ఆదర్శంగా కనబడుతున్నారు ప్రియులారా. ఎందుకంటే దేవుని ఆత్మను మోసపుచ్చుచున్నారు ఆయన అని బైబిల్లో మనకు కనబడుతుంది. మనం దేవుడికి ఇస్తే ఆ యొక్క యాజకులు ఇచ్చినట్టుగా మనకు కాదు, ఆ యొక్క అపోస్తుల వారికి ఇచ్చేవారు కాదు ప్రియులారా. మనం ఏదైనా చర్చిలోకి వెళ్ళి ఏదైనా అనుకున్నామంటే, మొక్కుబడి చేసుకున్నామంటే, మనం ఈ యొక్క మనుషుడికి ఇస్తున్నాము, ఈ పాస్టర్ గారికి ఇస్తున్నాము, ఈ యాజకుడికి ఇస్తున్నాము అనేది అనుకోకూడదు. నేను దేవునికి ఇస్తున్నాను అనే తలంపు నీలో కలిగి నీవు ఇస్తే నీకు ఏ కొదువ ఉండదు ప్రియులారా. ఈ వాక్యము దేవుడు మీ మనసులో ముద్రింపజేయును గాక. ఈ అననీయ సప్పీరా గురించి దేవుడు ఈరోజు మనకు వినిపించారు ప్రియులారా. వీళ్ళ యొక్క జీవితాలు ఈరోజు మనందరికీ ఒక గుణపాఠంగా నిరూపించబడుతుంది అనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ వీడియో తీయడం జరిగింది. అందరు గమనించండి. అందరికీ మరణాత. ప్రియులారా, దేవుని చిత్తమైతే మరి యొక్క వీడియోతో మళ్ళా మీ ముందుంటాను. అందరికీ మరణాత.